హలో అండి, ఇవి ఏం దోశలో తెలుసా? చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అనమాట. pesallalatho ban dosa అనమాట. చూడండి ఎంత బాగుందో. పెసర్లు అటుకులు ఉంటే చాలు మనకు బన్ దోశ అనేది రెడీ అయిపోతుంది. మరి బన్ దోశ ఎలా ఏంటి అనేది ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. Welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ అయితే నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ రోజు చాలా అంటే చాలా ఈజీగా అండ్ హెల్తీగా అయితే మేము ముందుకు వచ్చేసాను. అది ఏంటో తెలుసా? pesallalatho ban dosa అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అది ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా పెసర్లతో ఈ రెసిపీ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం నైట్ నానేసుకుంటే చాలు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. కప్పు పెసలు కప్పు అటుకులు ఉంటే చాలు మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ కప్పుతో అయితే ఇక్కడ వరకు అయితే తీసుకుని చూడండి, కొలత కరెక్ట్గా ఉంటుందన్నమాట మీకైతే, అందుకోసం చెప్తున్నాను. ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో అటుకులు అయితే తీసుకోవాలి. ఈ కప్పుతో అయితే పెసలు వేసుకున్నాను. మనం పెసలు ఎక్కడి వరకు అయితే తీసుకున్నామో అక్కడి వరకు అయితే అటుకులు అయితే తీసుకున్నాను. పోహా వచ్చేసి. ఇప్పుడు ఇవి రెండు కూడా మిక్స్ చేసేసుకుందాము. ఇలా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకొని వీటిని అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు 2-3 సార్లు కడుక్కోవాలి. ఇలా 2-3 సార్లు అయితే కడిగేసుకుందాము. ఇప్పుడు మంచి వాటర్ వేసుకొని నైట్ అంతా నానబెట్టేసుకుంటాను నేను. మార్నింగ్కి వచ్చేసి ఇలా మంచి వాటర్ అనేది వేసేసుకొని ఇంకా మిగతా ప్రాసెస్ మార్నింగ్ అయితే చూద్దాము. నేనైతే మార్నింగ్ 4 గంటల సేపు నాన్న సరిపోతుందండి. కాకపోతే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చేస్తున్నాను కదా. ఇప్పుడు నైట్ అంతా వీటిని నాననిద్దాము. ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా ప్లేట్ అయితే పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ మార్నింగ్ అయితే చూద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇది మార్నింగ్ అండి. చూడండి మొత్తం కూడా నానిపోయాయి పెసర్లు కూడా. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసుకుందాం మనము. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. నీళ్ళంతా వంపేసుకున్నాక ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు అయితే వేసుకోండి. ఇలా కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము. నీళ్ళు వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా పట్టుకున్న దాన్ని ఇంకా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి చూడండి. ఇలా మెత్తగా పట్టేసుకోవాలి. ఈ విధంగా ఉండాలి మనకి పిండి వచ్చేసి. ఇప్పుడు మిగతావి కూడా సేమ్ ఇలాగే పట్టేసుకుందాం మిక్సీకి మనము. ఇలా మిగతాది కూడా ఇలా మొత్తం కూడా పట్టేసుకోవాలి. పట్టేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నా చూడండి. ఇప్పుడు పిండి మిక్సీకి వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఆవాలు, ఆనియన్, అలాగే పచ్చిమిర్చి 2 చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. మరి ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, ఈ విధంగా ఉండాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని ఇందులోకి అయితే వేసేసుకుందాము. వేసుకొని కలిపేసుకుందాం ఇలాగా. ఇప్పుడు ఈలోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాం. దీన్ని కొద్దిసేపు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మన రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి అండి. వంట సోడా ఏది కూడా అవసరం లేదు. కలిపేసుకొని కొద్దిసేపు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం కొద్దిసేపు. ఈలోపు చట్నీ చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొంచెం బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలండి, చెప్పడం మర్చిపోయాను. వేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాం. ఇప్పుడు బొంబాయి రవ్వ కూడా వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే చట్నీ అయితే చేసుకుందాము. ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిన వాటిని ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందాక మనం తిరువాత పెట్టాను కదా, అదే పెట్టేసాను అనమాట. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి వీటిని. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని వేయించుకుందాము. ఇవి కూడా పచ్చిమిర్చి వచ్చేసి మనకి మగ్గాలి బాగా. ఇలా పచ్చిమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత కొంచెం చింతపండు అయితే వేసుకుందాము. ఇలా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి.
ఇలా చేసుకుంటే డిఫరెంట్గా చాలా బాగుంటుంది చట్నీ. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఇలా చల్లారిన తర్వాత మనం వేయించి పెట్టుకున్నవన్నీ కూడా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, ఇందులోకి పల్లీలు కూడా వేసేసాను. ఒక 2 ఎల్లిపాయలు అయితే వేసుకొని నీళ్లు తగినన్ని నీళ్లు వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసుకొని నీళ్ళు అనేది వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి అండి. ఇంకా ఇప్పుడు దీనికైతే తిరువాత పెట్టేసుకుందాం మనము. ఇలా ఈ విధంగా తిరువాత కూడా పెట్టేసుకుంటే చట్నీ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే మనం బందోస అయితే చేసేసుకుందాము. బందోస అనమాట మనం చేస్తున్నది అయితే. బందోస అయితే వేసేసుకుందామండి. చూసారు కదా, రవ్వ వేసిన తర్వాత ఇలా ఉంటుంది మనకి పిండి వచ్చేసి రవ్వ కనపడతా ఉంటుంది చూడండి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఇక్కడైతే ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ ఏం పట్టదు, కొద్దిగా ఒక జస్ట్ ఇలా పూసేసుకుందాము. ఇలా వేసుకున్నాక కొంచెం మందమే వేసుకోవాలి, మరి పతలాగైతే వేసుకోకూడదు. ఇలా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇదంతా కూడా హైలో అస్సలు పెట్టుకోకూడదు. ప్లేట్ అజ్జపోతుందండి. ఇప్పుడు కొద్దిసేపు మూత అయితే పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు చూద్దాము. చూసారు కదా, కొంచెం కాలింది. ఇప్పుడు కొంచెం పైన అయితే కొంచెం నూనె అయితే ఇట్లా అప్లై చేసేసుకుందాము. ఎందుకంటే మళ్ళీ మనం తిప్పేసుకోవాలి కాబట్టి మళ్ళీ అతుక్కుంటుంది. ఇలా కాలిన తర్వాత ఇంకో సైడ్ ఇలా తిప్పేసుకోవాలి అండి. బందోస అయితే మనకి ఆల్మోస్ట్ ఇంకా రెడీ అయిపోతుంది. ఇక్కడ కూడా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, హైలో అస్సలు పెట్టద్దండి, మరి లోపల కాలదు సరిగా. ఇప్పుడు చూద్దాము కాలిందో లేదో ఇంకో సైడ్ కూడాను. ఇలా చూసారు కదా, పర్ఫెక్ట్గా కాలింది. మనకు బన్ దోశ అయితే రెడీ అయిపోయింది పెసర్లతో. రెండు సైడ్ల నిదానంగా కాల్చుకొని ప్లేట్లోకి అయితే వేసుకుందాము. చూసారా, బన్ దోశ అయితే రెడీ అయిపోయింది. సేమ్ ఇంకోటి కూడా అలాగే వేసేసుకుందాము. ఆయిల్ ఏమి అసలు ఎక్కువ పట్టదండి, ఊరికే జస్ట్ ఇలా మనం ఎందుకంటే అతుక్కోకుండా ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇలా పిండి వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకుందాం అంతే. సేమ్ ఇంకా సిమ్లో పెట్టుకొని కాల్చుకుందాము. ఇప్పుడు చూద్దాము. చూసారు కదా, మనకి పైన పిండి అనేది లేదు. నిదానంగా కాల్చుకుంటేనే మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇలా కొంచెం మళ్ళీ ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకో సైడ్ అయితే ఇట్లా తిప్పేసుకుందాము. ఇప్పుడు కూడా సేమ్ ఇందాక ఎలా సిమ్లో పెట్టుకొని కాల్చుకున్నామో అలాగే కాల్చుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు కాలిందో లేదో చూద్దాము.
చూసారు కదా, రెండు సైడ్లో కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. ఇప్పుడు తీసేసుకుందాము. పెసర్లతో అటుకులతో బన్ దోశ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇంకా చూద్దాం, టేస్ట్ అయితే చూసేద్దాము. ఇంకా అన్నీ కూడా ఇలా ప్లేట్లు అయితే పెట్టేసుకున్నాను. pesallalatho ban dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. చూసారా, లోపల కూడా పర్ఫెక్ట్గా కాలింది. పిండి పిండి అనేది అస్సలు లేదు. ఇప్పుడు టేస్ట్ చూసి ఇంకెలా ఉందో చెప్తాను. మనం చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే చూద్దాం. ఇంకా స్టాప్ చేసి పెసళ్ళు అటుకులతో అయితే చాలా అంటే చాలా బాగుంది. హెల్దీ రెసిపీ, మార్నింగ్ తొందరగా చేసేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే నేను చేసిన pesallalatho ban dosa ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.